దానికి లేవనికి తాత అవుతుంది. మమ్మీ దీంట్లో పిల్ల ఉంటుందా? పలకడుతుంది. మేమైతే గుడ్లు అయితే తీసుకుంటున్నాం.
తీసుకో ఇవన్నీ గుడ్లు తీసుకో, దగ్గరికి తీసుకో. ఎలా జరుపుకుంటుంది చూడండి ఫ్రెండ్స్. అది ఆడొకటి ఈడొకటి వేసింది. ఎలా జరుపుకుంటుంది చూడండి. ఏ పొడుస్తుంది. ఈ టైల్స్ మీద అవి జారుతున్నాయి గుడ్లు, ఉంటలేవు దాని కింద, దాని కడుపు కింద ఉంటలేవు ఫ్రెండ్స్. ఇగో నాలుగు గుడ్లు ఇక్కడ వచ్చేసినాయి బయటికి.
ఫ్రెండ్స్
చూడండి ఫ్రెండ్స్, అది చూడండి,
లేవనికి సాత అవుతలేదు ఫ్రెండ్స్.
మూతితోటి జరుపుకుంటుంది ఫ్రెండ్స్. ఆ వెనకాల రెండు ఉన్నాయి ఇంకా. ఎలా జరుపుకుంటుంది చూడండి ఫ్రెండ్స్.
మూతితోటి
జారుతున్నాయి, ఇక్కడ ఉతారు ఉంది కదా, మూతితోటి జరుపుకుంటుంది. అయ్యయ్యో అయ్యో, పట్ పట్ తీసుకో తీసుకో, జరుపుకో జరుపుకో
అమ్మ నువ్వే జరపమ్మ పాపం దానికి. పాపం అండి, మేము కూడా జరుపుతున్నాం, హెల్ప్ చేస్తాం.
తీసుకో
తీసుకోండి, తీసుకో తీసుకో తీసుకో.
తీసుకో. మేము చేతి పెడితే పొడుస్తుంది ఫ్రెండ్స్, అందుకే ఇక కట్టెతోటి ఇట్లా జరుపుతున్నా. Charitha twenty eight vlogs subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
Vlogs
మా వీడియోస్ నచ్చినట్లయితే జరుపుతున్నా ఫ్రెండ్స్. ఇగో ఇది ఒక్కటి ఉంది.
తర్వాత మేము తర్వాత మేము ఇవన్నీ వాళ్ళ కొడతాం.
ఇది ఒక నాలుగు వారాల తర్వాత పిల్లలు ఆ గుడ్డులోంచి మెల్లగా చిన్న కోడి పిల్లలు బయటకు వస్తాయి ఫ్రెండ్స్. క్లాత్ పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. ఒక క్లాత్ పాపము క్లాత్ జా క్లాత్ పెడితే జారకుండా ఉంటుందేమో ఫ్రెండ్స్. క్లాత్ ఎందుకు తీసురా?
పాపం అమ్మ, దీనికి లేవనికి శాతం అయితలేదు కదమ్మా.